అఖిలప్రియ గారు ఒక్క నిమిషం.
గతంలో చంద్రబాబు నాయుడు గారు టూరిజం మినిస్టర్ గా పనిచేయడానికి నాకు అవకాశం ఇచ్చినారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారికి మాకు ఒకటే ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో మనకున్న అడ్వాంటేజెస్ కేవలం ఇతర రాష్ట్రాల్లోనే కాకుండా దేశాల్లో కూడా మనకి మన అడ్వాంటేజెస్ చూపించడానికి మీరు ప్రోగ్రామ్స్ చేయమని చెప్పడం జరిగింది అధ్యక్ష. గతంలో అధ్యక్ష మనము విశాఖపట్నంలో మరి ఎన్నో కార్యక్రమాలు చేశాం అధ్యక్ష. యాట్ ఫెస్టివల్ చేశాము, అరకు బెలూన్ ఫెస్టివల్ చేశాము, అమరావతి బుద్ధిజం ఫెస్టివల్ చేసినాము, అదేవిధంగా H one F one H two O చేసినాము, ఏఆర్ రెహమాన్ కాన్సర్ట్ రాజమండ్రిలో చేశాము. ఇట్లా అన్ని చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది అధ్యక్ష. ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏముందంటే అధ్యక్ష, ఫుట్ఫాల్ పెరగాల, ఆంధ్రప్రదేశ్ కి ఫుట్ఫాల్ పెరగాల. మనకి ఉన్న అడ్వాంటేజెస్ ఇతర రాష్ట్రాలకి లేవు అధ్యక్ష. బీచెస్ బీచ్లు కానీ, హిల్ స్టేషన్స్ కానీ, బ్యాక్ వాటర్స్ కానీ, టెంపుల్ టూరిజం గా అధ్యక్ష, అన్ని కాంబినేషన్ తో మన రాష్ట్రంకి అడ్వాంటేజ్ ఉంది కాబట్టి మన ఫుట్ఫాల్ పెంచుకోవడానికి అన్ని విధాలు కూడా మరి మంత్రి గారు ట్రై చేస్తామని చెప్పడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా మంత్రి గారి దృష్టికి తీసుకురావాల్సిన ఏంటంటే అధ్యక్ష, గత ప్రభుత్వంలో టూరిజం అనేది కంప్లీట్ గా దాన్ని నెగ్లెక్ట్ చేసేసారు అధ్యక్ష. గతంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశం ఇచ్చినప్పుడు చాలా ఎంఓయూలు సైన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ ఎంఓయూలు అన్ని కూడా మళ్ళీ ఒకసారి పర్స్యూ చేసి మంచి మంచి హోటల్స్ అప్పుడు అన్ని కూడా చేసే చేయడం జరిగింది అధ్యక్ష. ఆస్ట్రేలియన్ కంపెనీస్ కూడా వాళ్ళు హోటల్స్ పెడతామని రెండు మూడు ప్రపోజల్స్ వచ్చినాయి అధ్యక్ష. వాళ్ళతో ఎంఓయూ కూడా సైన్ చేశాం అధ్యక్ష. అవి కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మరి మంత్రి గారికి గుర్తు చేస్తూ, టూరిజము ఆ టెంపుల్ టూరిజం కింద శ్రీశైలంలో కూడా చాలా వర్కులు చేశాం అధ్యక్ష. మా నా కాన్స్టిట్యున్సీలో అహోబిలం టెంపుల్ ఉంది అధ్యక్ష. అహోబిలం ఇప్పుడు చాలా చాలా బ్రహ్మాండంగా పికప్ అవుతుంది అధ్యక్ష. అహోబిలంకి గతంలో రోప్ వే శాంక్షన్ చేయించడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో వీళ్ళు వచ్చిన తర్వాత రోప్ వే కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇటువంటివి క్యాన్సిల్ అయినవన్నీ కూడా మరొకసారి దృష్టి పెట్టి మంత్రి గారు దాన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ పాలసీ ద్వారా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అడ్వాంటేజ్ మనకున్న ఇవన్నీ కూడా ప్రపంచం అందరూ కూడా ఫుట్ఫాల్ మనకి ఆంధ్రప్రదేశ్ లో పెరిగేటట్టుగా కూడా వాళ్ళు పనిచేయాలని చెప్పి కూడా తెలియజేసుకుని ధన్యవాదాలు తెలియజేసుకుంటారు అధ్యక్ష.
మాజీ మంత్రివర్యులు అఖిలప్రియ గారు చెప్పారు, మామూలు ఫుట్ఫాల్ పెంచాలనేటువంటి ఆలోచన నిజంగా ఇది మనం చేయాల్సినటువంటి ప్రధానమైన కార్యక్రమం. ఐదు సంవత్సరాల పాటు మొత్తం నాశనం అయిపోయినటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ ఇప్పుడిప్పుడే మనం నెమ్మది నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ దాన్ని ప్రారంభిస్తున్నాం. ఖచ్చితంగా ఫుట్బాల్ పెరగడానికి ఏవైతే ప్రాజెక్టులు నెగ్లెక్ట్ చేయబడ్డాయో వాటన్నిటిని కూడా మళ్ళీ ఆ, ప్రారంభాలను చేసుకునేలాగా రీ స్టార్ట్ చేసుకునే విధంగా చేస్తాం. క్యాన్సిల్ అయిన వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి మొదలు పెడతాం. హోటల్స్ ఇచ్చారని చెప్పారు. హోటల్స్ ఇప్పుడు కూడా ఒబరాయ్ కానీ తాజ్ కానీ ఇవన్నీ మళ్ళీ ట్రాక్ మీదకి వస్తున్నాయి. వాళ్ళు వివిధ ప్రాంతాల్లో హోటల్స్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని కూడా తీసుకొస్తాం అనేటువంటి మాట చెబుతున్నామండి. అదే.